తెల్ల మొక్కలు
Okay, hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మీకు konaseema అందాలు, సొరచేపలు, అలానే మన telugu యాక్టర్ అల్లూరి కృష్ణుడు గారి ఇల్లు కూడా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో గైస్, మనం ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఒక థర్టీ మినిట్స్ అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం దిండి రోడ్లో అయితే ఉన్నాం. సో వెళ్ళేదారిలో చించినాడ దగ్గర ఒక చోట చేపలు అయితే తీసుకోవాలి. సో అక్కడైతే చేపలు తీసుకుని అక్కడి నుంచి అయితే వెళ్దాం. సో మనం అయితే వచ్చేసాం ఇదే ప్లేస్. సో గైస్, ఇక్కడైతే చూడండి, చేప ఒక్కొక్కటి రెండు కేజీలు అయితే ఉంటుంది ఇది. సో వీటి పేరు వచ్చేసి బొచ్చు చేపలు అనమాట. సో మీలో ఎవరికైనా ఈ బొచ్చు చేప గురించి తెలుసుంటే కింద కామెంట్ చేయండి. మనమైతే ఒక కేజీన్నర చేప అయితే తీసుకున్నాం. సో వీళ్ళు ఇక్కడ చేపని నీట్గా చేసేసి పీసెస్ కింద అయితే కట్ చేసి మనకైతే ఇస్తారు. సో ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఈ బాబు అయితే నీట్గా పీసెస్ కింద అయితే కట్ చేసేస్తాడు మనకి చేపని. సో ఫ్రెండ్స్, బాబాయ్ మన చేప అయితే నీట్గా పీసెస్ కింద కట్ చేసి మనకైతే ఇచ్చేసాడు. సో ఇంకా అక్కడి నుంచి చేప తీసుకుని అయితే మనం బయలుదేరిపోయాం. సో మీకు వెళ్ళేదారిలో బత్తాయి జ్యూస్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చాలా బాగా చేస్తాడు, పర్పుల్ లాగా అయితే తీసి మనకైతే ఇస్తాడు. చాలా బాగుంటుంది జ్యూస్. ఎప్పుడైనా వస్తే ట్రై చేసి చూడండి. ఒక జ్యూస్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే ఉంటుంది. సో మనమైతే కొంచెం కారం యాడ్ చేసి చేయమన్నాము. కారం యాడ్ చేస్తే స్పైస్గా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
అమ్ముతాను మహా రెండు రోజులు వస్తాయి.
హ్మ్. అంటే కంపల్సరీ ఇంటికాడ ఎయ్యాలండి మీరు కూడా.
వీళ్ళేం తమ్ముడు ఇయ్యి ఒకడు ఏమంటాడు తెలుసా, ఒకడు వచ్చి ముళ్ళు చెట్టు ఇంటికాడ ఉండకూడదు అంటాడు.
ఇక్కడ టాప్
ఒకడు దరిద్రం బాగోపోతే ఏదైనా అవుతుంది.
అంటారు నిజమే. అందరు తినేది అదే కదా!
ఇదివరకు ప్రతి ఒళ్ళ ఇంటికాడ ఉండేది అండి.
మొత్తం అయిపోయింది.
అది అదే చేతబాటు చేశారని ఇదని ఇదని చెట్టు చచ్చిపోతాయి.
ఆ, మొత్తం ఆ, మొత్తం అయిపోయింది. ఇంకా అది లేదు. ఇంకా ఇది మొత్తం ఆకురాలు మాట వైట్ది బాగా క్లియర్.
సో చూసారు కదా గైస్, జ్యూస్ అయితే చాలా అంటే చాలా నేచురల్గా అయితే చేస్తాడు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి సీటింగ్ కూడా అయితే ఉంది. ఎప్పుడైనా వస్తే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది జ్యూస్. సో జ్యూస్ తాగడం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే చూడండి మీకు కనిపించేది వచ్చేసి chinchinadabridge కింద ఉన్న చెరువులు ఇవన్నీ. ఒక మూడు రోజుల నుంచి భారీగా పడిన వర్షాల వల్ల ఈ చెరువులన్నీ మునిగిపోయాయి. మొత్తం చూడండి వాటర్ అంతా మొత్తం పొల్యూట్ అయిపోయింది కింద. ఇది వచ్చేసి chinchinadabridge. అటువైపు ఏమో దిండి రిసార్ట్స్ అయితే ఉంటాయి. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చేసి చూపించాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి అక్కడికైతే వెళ్ళి చూడండి. ఇక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే చూడండి అటువైపు కూడా మొత్తం మునిగిపోయింది వాటర్ వచ్చేసి. ఇక్కడైతే చూడండి ఈ చెట్ల దగ్గర మొత్తం క్లియర్గా కనిపిస్తుంది మీకు వాటర్ ఎలా ఉందో చూడండి. అదంతా మొత్తం మునిగిపోయింది వర్షాల వల్ల. పక్కనున్న చెరువులు ఇవన్నీ మొత్తం కలిసిపోయాయి వాటర్ అంతా. సో చూసారు కదా గైస్ ఎంత భారీగా అయితే వచ్చాయి వర్షాలు. ఇలా రావడం వల్ల పక్కనున్న ఊర్లు కూడా కొన్ని మునిగిపోయాయి. సో గైస్ మనం అయితే ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడైతే చూడండి godavari లో కూడా వాటర్ సేమ్ అలానే మురికిగా అయితే ఉంది, చాలా దారుణంగా అయితే ఉంది వాటర్. సో ఇదైతే కొన్ని రోజులు వర్షాలు పడకుండా ఉంటే వాటర్ క్లీన్ గా అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం తూర్పుపాలెం అనే ఒక ఊరైతే వెళ్దాం. అక్కడ దగ్గరలోనే మనం ఇందాక చెప్పుకున్న యాక్టర్ అల్లూరి కృష్ణుడి గారి ఇల్లు అయితే ఉంటది. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడు మనం వెళ్ళి తూర్పుపాలెం అనే ఊరు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది, మొత్తం గ్రీనరీతో ఉంటది. సో మీరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఫ్రెండ్స్ మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది.
సో గైస్ ఇక్కడైతే మనకి కొంతమంది రిలేటివ్స్ అయితే ఉన్నారు, వాళ్ళని అయితే కలిసేసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేద్దాం. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి తీసుకెళ్ళాలి కదా, సో అందుకే చికెన్ అయితే తీసుకెళ్తున్నాం ఇక్కడ నుంచి. అలాగే కొన్ని స్వీట్స్ కూడా అయితే తీసుకుని వెళ్దాం. సో ఈ స్వీట్ షాప్లో అయితే పూతరేకులు అయితే తీసుకున్నాం గైస్. ఇవైతే ఎక్కడ తయారైనవి కాదు, ఇవి వచ్చేసి ఆత్రేయపురం పూతరేకులు. సో అక్కడి నుంచి ఇక్కడికైతే ఎక్స్పోర్ట్ చేయించుకున్నారు వీళ్ళైతే. మీలో ఎంతమందికి ఆత్రేయపురం పూతరేకులు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ పూతరేకులు అలాగే కొన్ని మిక్చర్స్ కూడా తీసుకుని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇల్లు కట్టుకునే ఇటుకలు. ఇవైతే చాలా కాలం నుంచి అలా వదిలేయడం వల్ల వర్షాలకి తడిచి ఇలా అయితే నాచు పట్టేసాయి. కానీ ఇప్పుడు చూడడానికి అయితే అందంగా కనిపిస్తున్నాయి. సో గైస్ ఇప్పుడైతే మనం తూర్పుపాలెం bridge మీద అయితే ఉన్నాం. ఇక్కడైతే చూడండి, మనం ఉన్నది వచ్చేసి కొత్త bridge, అటు పక్కన ఉన్నది పాత bridge అనమాట. సో bridge దగ్గర కూడా వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి చూడండి, గుడి మొత్తం మునిగిపోయింది వాటర్తో. గైస్ ఇక్కడ చిన్న చిన్న కొబ్బరి చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అమ్ముతారు అనమాట. సో చాలా మంది వచ్చి ఇక్కడికి కొనుక్కుని వెళ్తూ ఉంటారు ఇవి. సో ఈ ప్లేసెస్ కూడా మొత్తం అన్ని మునిగిపోయే వాటర్తో చూడండి, మీకే కనిపిస్తుంది కదా మొత్తం. ఈ రోడ్లు కూడా చూడండి మొత్తం మునిగిపోయే వాటర్తో. సో చాలా దారుణంగా అయితే ఉంది. కొన్ని కొన్ని చోట్ల బాగానే ఉంది, కొన్ని కొన్ని చోట్ల మాత్రమే ఇలా అయితే ఉంది. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే రిలేటివ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి వాళ్ళ ఇంటి బయట అనమాట. చూడండి మొత్తం ఎంత బాగుందో, అన్ని మొక్కలతో చెట్లతో అయితే ఉంటది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. సో గైస్ మనమైతే వాళ్ళని మీట్ అయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసాం. సో ఇప్పుడైతే పెట్రోల్ బంక్ అయితే వెళ్ళి పెట్రోల్ కొట్టించి ఇక్కడ నుంచి అయితే రిటర్న్ వెళ్ళిపోదాం. మీకైతే ఇప్పుడు సొర చేపలు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ బంక్ అయితే చూడండి, చాలా అంటే చాలా పాతకాలం నాటిది బంక్. ఇక్కడైతే ఆంటీ గారు ఎవరో పీతలు అయితే కొనుక్కుని వెళ్తున్నారు. అవి అయితే చూడండి ఎలా కట్టారో తాళ్ళుతో. సో గైస్ మీకు ఇందాక యాక్టర్ అల్లూరి కృష్ణుడు గారి ఇల్లు అయితే చూపిస్తానని చెప్పాను కదా, ఇప్పుడైతే మనం వాళ్ళ ఇంటి ముందు అయితే ఉన్నాం. చూడండి పెద్ద ప్యాలెస్ లో అయితే ఉంది వాళ్ళ ఇల్లు, చాలా పెద్దది ఇల్లు. లోపలికైతే వెళ్ళడానికి లేదు, గేట్లన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే పర్మిషన్ తీసుకుని ఈ ఇల్లు హోమ్ టూర్ అయితే చేద్దాం. సో గైస్ చూసారు కదా, ఇదే మన telugu యాక్టర్ అల్లూరి కృష్ణుడు గారి ఇల్లు. సో చాలా పెద్దగా అయితే ఉంటుంది, పెద్ద ప్యాలెస్లో అయితే ఉంది ఆ ఇల్లు చూడడానికి.
సో గైస్ ఫైనల్లీ మనం అయితే వచ్చేసాం. ఇక్కడైతే చూడండి పీతలు ఎలా అమ్ముతున్నారు. సో మనం ఇందాకటి నుంచి చెప్పుకున్నాం కదా, ఇవే సొరచేప పిల్లలు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఈ చేప పిల్ల ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంట. మీరు ఎప్పుడైనా సొరచేప తినుంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఎంతండి కేజీ? ఎంత
కేజీ లెక్క కాదండి, సొరలు లెక్క.
ఎంత ఉందండి?
ఐదు వందలు చేస్తాను రెండును.
ఒకటి
సో గైస్ విన్నారు కదా, రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. దీని లొకేషన్ వచ్చేసి chinchinadabridge డౌన్ లో అయితే అమ్ముతారు. ఇక్కడ దగ్గర వాళ్ళు మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే వెళ్ళి ట్రై చేసి చూడండి. సో ఇంకా మనం అక్కడ నుంచి అయితే వచ్చేసి కుండలో బాదంగిరి దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ ఆల్రెడీ మనం ఇంతకు ముందు వీడియో అయితే చేసాం. కుండలో బాదంగిరి చాలా అంటే చాలా టేస్ట్ గా ఉంటది. ఇక్కడ చిన్న కుండ ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటది. ఇక్కడ కూర్చోవడానికి సీటింగ్ కూడా అయితే ఉంటది. ఇది వచ్చేసి చించినాడ మెయిన్ రోడ్ పక్కనే ఉంటది. ట్రై చేసి చూడండి, ఎప్పుడైనా వస్తే చాలా బాగుంటది ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే అక్కడి నుంచి వచ్చేసాం. ఇప్పుడు మనం నరసాపురం రైల్వే స్టేషన్ రోడ్లో అయితే ఉన్నాం. మీకైతే ఇప్పుడు స్టార్ ఫ్రూట్స్ అయితే చూపిస్తాను చూడండి. మీలో ఎవరికైనా స్టార్ ఫ్రూట్స్ గురించి తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇవైతే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, ట్రై చేసి చూడండి.
ఆరు కాయలు వస్తాయి. ఆరా? ఆరు.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే స్టార్ ఫ్రూట్స్. వీటి టేస్ట్ అయితే సేమ్ ఉసిరికాయ తిన్నట్టు పుల్లగా అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.